వృద్ధులకు, ప్రత్యేక ప్రతిభావంతులకు ఇంటి వద్దకే పెన్షన్లు. శ్రీకాళహస్తి మున్సిపల్ కమిషనర్ రమేష్ బాబు. ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో ఏప్రిల్, మే నెలకు గాను పెన్షన్ లబ్ధిదారులకు సచివాలయ సిబ్బంది ద్వారా ఎనభై సంవత్సరాలు పైబడిన వృద్ధులకు మరియు ప్రత్యేక ప్రతిభావంతులకు వారి ఇళ్ల వద్ద, మిగతా వారికి డీబీటీ విధానం ద్వారా పెన్షన్లను పంపిణీ చేయడం జరిగిందని, జూన్ నెలకు గాను పెన్షన్లు కూడా అదేవిధంగా పంపిణీ చేయడం జరుగుతుందని, వారి వారి బ్యాంకు ఖాతాల్లో నగదు జమ అవుతుందని, మిగతా వారికి ఒకటో తేదీ నుండి ఐదో తేదీలోపు ఇళ్ల వద్దకే వచ్చి పెన్షన్లు పంపిణీ చేయడం జరుగుతుందని, ఈ విషయాన్ని గమనించి ఎవరు కూడా సచివాలయాల వద్దకు వచ్చి ఇబ్బంది పడొద్దని తెలిపారు. పెన్షన్దారులకు ప్రత్యేక కౌంటర్లను ఏర్పాటు చేయాలని బ్యాంకు అధికారులకు ఎల్డీఎం ద్వారా ఆదేశాలు జారీ చేయడం జరిగిందని, తమ తమ ఖాతాలలో నగదు జమ అవుతుందని, ఎండ తీవ్రత దృష్ట్యా తమ ఖాతాల నుంచి నగదును విత్డ్రా చేసుకోవాల్సిందిగా ఆయన కోరారు. జూలై నెలకు గాను ప్రభుత్వ ఆదేశాల మేరకు నగదును అందజేయడం జరుగుతుందని ఆయన తెలియజేశారు.
అందరికీ నమస్కారం. ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందువల్ల ఏప్రిల్ ఏప్రిల్ నెల నుంచి కూడా పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా సచివాలయ సిబ్బంది ద్వారా పెన్షన్ పంపిణీ చేస్తున్నాం. వాలంటీర్లందరినీ కూడా ఎలక్షన్ కోడ్ అమల్లో ఉన్నందువల్ల వాళ్ళందరినీ కూడా నిలుపుదల చేయడం జరిగింది. ఏప్రిల్ నెలలో సచివాలయం దగ్గర పెన్షన్లు ఇవ్వడం జరిగింది. అలాగే మే నెలకు సంబంధించి డీబీటీ సిస్టమ్ ద్వారా డైరెక్ట్ బ్యాంక్ అకౌంట్లకి నగదు జమ చేసి పెన్షన్ లబ్ధిదారులందరికీ కూడా పెన్షన్ అందించడం జరిగింది. ఎనభై సంవత్సరాలు పైబడిన వృద్ధులకి అలాగే వికలాంగులకు కూడా నేరుగా సచివాలయం సిబ్బంది ద్వారా వాళ్ళ ఇంటి వద్దకే వెళ్ళి పెన్షన్ ఇప్పించడం జరిగింది. అదేవిధంగా ఈ నెలలో కూడా నేరుగా బ్యాంకు ఖాతాలకి నగదు జమ చేస్తారు. మిగిలిన లబ్ధిదారులందరికీ కూడా సచివాలయ సిబ్బంది రేపటి నుంచి ఐదో తారీఖు లోపల వాళ్ళ ఇళ్ల వద్దకే వచ్చి పెన్షన్లు అందజేయడం జరుగుతుంది. కాబట్టి పెన్షన్ లబ్ధిదారులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి ఎవరు కూడా సచివాలయాలకు వచ్చి ఇబ్బంది పడద్దు, ఎండలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే బ్యాంకు బ్యాంకు మేనేజర్లు అందరూ కూడా తెలియజేయడం జరిగింది. పెన్షన్ లబ్ధిదారులు వస్తే వాళ్ళకి సపరేట్గా కౌంటర్లు ఏర్పాటు చేసి పెన్షన్లు వెంటనే రిలీజ్ చేయమని కూడా ఎల్డిఎం ద్వారా వాళ్ళకి ఆదేశాలు ఇచ్చి ఉన్నారు. కాబట్టి పెన్షన్ లబ్ధిదారులందరూ కూడా గమనించి ఎండలకి ఎటువంటి ఇబ్బంది పడకుండా వారి వారి అకౌంట్ల నుంచి నగదు విత్డ్రా చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. అలాగే మిగిలిన లబ్ధిదారులందరూ కూడా సచివాలయ సిబ్బంది వారి ఇంటి వద్దకే వచ్చి పెన్షన్ ఇస్తారు. కాబట్టి ఎవరు కూడా ఆదుర్దా పడకుండా ఇంటి వద్ద వెయిట్ చేయండి, ఎక్కడికి వెళ్లకుండా ఇంటి వద్ద అంటే సిబ్బంది నేరుగా ఇంటి వద్దకే వచ్చి అందిస్తారని తెలియజేస్తూ, ఈ ఒక్క నెల ఎలక్షన్ కూడా అయిపోతుంది కాబట్టి ఆ పై నెల నుంచి ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఏ విధంగా అయితే ఇస్తారో ఆ విధంగా మీకు మళ్ళా తెలియజేయడం జరుగుతుంది.